రాజకీయ నాయకులు అన్నాక పార్టీలు మారుతూ ఉంటారు, అది సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. కానీ ఒక పార్టీ అధినేతకి కొంతమంది బాగా క్లోజ్ పీపుల్ ఉంటారు. వీళ్ళు పార్టీ మారుతున్నారు, వీళ్ళకి టికెట్లు ఇవ్వలేదని పార్టీ మారుతున్నారు, వేరే పార్టీ పెద్ద ఆఫర్ ఇచ్చిందని పార్టీ మారుతున్నారు. ఇట్లాంటివి వింటే ఆ అధినేతలు కూడా తట్టుకోలేరు. రాజకీయాల్లో వెన్నుపోట్లు, ఆత్మహత్యలు సహజంగా జరుగుతూ ఉంటాయి. అదే రాజకీయం. అత్యంత నీచమైన స్థితికి దిగజారిపోయి చేసేదే రాజకీయం. సో ఈ రాజకీయంలో కూడా కాస్తంత ఎమోషన్లు మిగిలి ఉంటాయి. ఎట్లా అంటే, మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే వైసీపీ అధినేత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. కానీ అంత అత్యంత సన్నిహితుడికి కూడా తాము చేసిన సర్వేలో గెలుపు రాదని తేలిపోవడంతో ఆయన్ని టికెట్ ఇవ్వమని పక్కన పెట్టారు. సరే, కొన్ని ప్రాంతాలు కోల్పోతే కోల్పోయాము, సన్నిహితులను కోల్పోకూడదు కదా, ఒక్క టికెట్ పోతే ఓడిపోతే ఓడిపోయాంలే మనవాడే కదా అని జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉండలేదు. ఒకవేళ ఓడిపోతే మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇచ్చి ఈసారైనా మినిస్ట్రీ ఇద్దామని అనుకోలేదు. అట్లీస్ట్ ఈసారి వస్తే మినిస్ట్రీ ఇవ్వకపోయినా అట్లీస్ట్ టికెట్ తీసేయలేదు, అందరికీ తీసేసాం. కానీ సన్నిహితుడు, క్లోజ్ వ్యక్తి అయినా ఇతనికి ఫస్ట్ నుంచి మనతో నిలబడిన ఇతనికి టికెట్ తీసేయలేదు అనేటువంటి ఒక పాజిటివ్ అయినా ఉంటుంది కదా అతని పట్ల అని జగన్ ఆలోచించకుండా ఎటువంటి మొహమాటం లేకుండా నా సన్నిహితుడినే ఇట్లా తీసేస్తే మిగతా వాళ్ళు మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి, స్ట్రిక్ట్గా ముందుకెళ్తున్నాను, గెలిపే లక్ష్యంగా వెళ్తున్నాను తప్ప ఎవరిని టార్గెట్ కాదనే ఉద్దేశంతో జగన్ ఫస్ట్ తన సన్నిహితుడినే పక్కన పెట్టారు. సో సన్నిహితుడినే పక్కన పెడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనే సందేశాన్ని ఇవ్వటం కోసం ఆయన ఇట్లా చేస్తే, ఈ సన్నిహితుడు ఏం చేశాడు, పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేశారు. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఆయనకి మంత్రి పదవి బాకీ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఆర్కేకి. సో మంత్రి పదవి ఎట్లాగో ఇవ్వలేకపోయారు, మళ్ళీ టికెట్ అయినా ఇచ్చి ఉంటే బాగుండేది. ఇది ఆర్కే యొక్క వెర్షన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని సపోర్ట్ చేసే వాళ్ళ వెర్షన్ ఏంటంటే, ఇంత హడావిడిగా పార్టీకి రాజీనామా చేసి షర్మిల వెంట నడుస్తూ షర్మిలతో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని నువ్వు శపథాలు చేస్తున్నావు కదా, మరి ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన బాగాలేదని, అసలు ఫండ్సే రాలేదని నియోజకవర్గానికి నువ్వు అంటున్నావు కదా, ఇన్నాళ్ళు నువ్వు నీ సొంత ప్రజల్ని మోసం చేస్తున్నట్టే కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని, ఆయన ప్రభుత్వాన్ని నువ్వు వెక్కిరిస్తూ వ్యతిరేకత వ్యక్తం చేస్తూ జగన్ ప్రభుత్వం ద్రోహం చేసిందని చెప్తూ ఇప్పుడు చెప్తున్నావు. మళ్ళీ ఇప్పుడు కూడా టికెట్ ఇచ్చి ఉంటే వచ్చే ఎన్నికల్లో గెలిచి మంత్రి అయ్యి ఉంటే కూడా నోరు మూసుకుని ఉండేవాడివి. సో నీ సొంత నియోజకవర్గ ప్రజలకి ఇన్నాళ్ళు ఈ నాలుగైదేళ్ళు నువ్వు అబద్ధాలు చెప్తూ వచ్చావు. ఎప్పుడైతే నీకు టికెట్ ఇవ్వరన్నారో నువ్వు జగన్మోహన్ రెడ్డి మీద నిజాలు, నువ్వు అనుకునే నిజాలను చెప్పడం మొదలుపెట్టావు. సో నీ ఉద్దేశంలో టికెట్టు అనేది మాత్రమే ఇంపార్టెంట్ తప్ప ప్రజలకి నియోజకవర్గానికి జరిగే మేలు నీకు లెక్కలోకి రాదు.
కేవలం నీ పబ్బం గడుపుకోవడానికి, ఎమ్మెల్యే టికెట్లు తెచ్చుకోవడానికి, ఎమ్మెల్యేలు అవ్వడానికి, వస్తున్నటువంటి ప్రాజెక్టుల్లో సొమ్ములు దోచుకోవడానికి తప్ప ఇంకొక రకమైన ఫీలింగ్ నీకు ప్రజల పట్ల లేదు. నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టడానికే జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేశారు అని జగన్ అండ్ బ్యాచ్ ఈరోజు వినిపిస్తున్నటువంటి ఒక కొత్త వాదన. దీనికి మీరు ఏకీభవిస్తారా? ఈ అంశంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుందో ఒక సామాన్య ఓటర్గా కామెంట్ చేయండి. I support RK లేదా I support Jagan అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. మీకు టైం లేకపోతే, లేదు మీకు టైం ఉందంటే ఈ అంశం మీద క్లియర్ కట్గా ఒక కామెంట్, ఒక పెద్ద విశ్లేషణ రాయండి.